Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో తులారాశి వారికి ఈ 2024 సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశిలోకి చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు వస్తారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయం 1, అలాగే వ్యయం 8 మరియు రాజపూజ్యం 1, అవమానం 5గా ఉంది. ఈ రాశి వారికి ఈ 2024వ సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వీరికి ఇంతకు ముందు సంవత్సరంలో ఎన్నో ప్రయత్నాలు చేసి జరగలేనటువంటి పనులు కూడా ఈ సంవత్సరంలో పూర్తవుతాయి. అలాగే ఈ రాశి వారికి ఉద్యోగం పరంగా ఈ సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. అందువల్ల ఈ రాశి గల ఉద్యోగస్తులు ఈ సమయంలో ప్రమోషన్స్ పొందుతారు. అలాగే వీరు వారు కోరుకున్న ప్రదేశానికి వారి ఉద్యోగాన్ని ట్రాన్స్ఫర్ కూడా చేయించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ రాశి గల నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సరంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అంతేకాకుండా తులారాశి గల విద్యార్థులకు ఈ సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వారు రాసే అన్ని పరీక్షల్లో మంచి మార్కులను సాధిస్తారు. అలాగే ఈ రాశి గల విద్యార్థులు ఎవరైతే విదేశాలలో చదువుకోవాలని అనుకుంటున్నారో వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాల్లో ఉద్యోగం చేయాలని అనుకుంటున్నారో వారికి కూడా ఈ సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే తులారాశి గల ప్రేమికులు కూడా ఈ సంవత్సరంలో అనుకూలంగా ఉంటుంది. అందువల్ల మీ వివాహానికి మీ కుటుంబ సభ్యులు ఒప్పుకునే అవకాశాలు ఈ సంవత్సరంలో ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశి గల ప్రేమికులు ఎవరైతే విడిపోయారో వారు ఈ సంవత్సరంలో మళ్ళీ కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకి కూడా ఈ సంవత్సరం అనుకూల ఫలితాలు ఉంటాయి. అందువల్ల వీరు చేసే వ్యాపారంలో ఈ సంవత్సరంలో మంచి లాభాలను పొందుతారు. అలాగే వీరికి ఈ సంవత్సరంలో ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అంతేకాకుండా వీరికి ఇంతకు ముందు ఉన్న మానసిక పరమైన సమస్యలన్నీ ఈ సంవత్సరంలో తీరిపోతాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి సమస్యలు ఉండవు. అలాగే ఈ రాశి గల భార్యాభర్తలు ఎవరైతే ఇంతకుముందు చిన్న చిన్న గొడవల కారణంగా విడిపోవాలని అనుకుంటున్నారో వారు ఈ సంవత్సరంలో వారు చేసిన తప్పు తెలుసుకొని మళ్ళీ కలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో ప్రతి విషయం గురించి బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటే వారు చేసే ప్రతి పనిలోనూ విజయాలను పొందుతారు. అందువల్ల ఈ రాశి వారు ఈ సంవత్సరంలో తొందరపాటు నిర్ణయాలను తీసుకోకుండా ప్రతి చిన్న విషయం గురించి బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో కుటుంబ పరంగా కూడా ఎటువంటి సమస్యలు ఉండవు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.